హలో, హాయ్, నమస్తే. నేనే మీ Sai Charitha. Welcome to Sai Charitha garden. ఎప్పుడు మనం వెజిటబుల్స్ నుంచే స్టార్ట్ చేస్తామండి. ఈసారి సమ్మర్ ఫ్రూట్ అయిన మ్యాంగో హార్వెస్ట్ నుంచి చేద్దామండి. కొన్ని ఉడతలు తింటున్నాయి, కొన్ని వచ్చిపోయిన వాళ్ళకి మాకు రోడ్డు వైపే ఉండడం వల్ల రోడ్డుకి బోల్డు కాయలు రావడం వల్ల వాళ్ళు కొందరు తెంపేస్తున్నారు. తెంపుకుంటున్నా తెలిసినా సరే ఏమి అనలేకపోతాం. సో ఈరోజు ఇక్కడి నుంచి హార్వెస్ట్ చేద్దామండి మ్యాంగోస్ నుంచి. ఇగోండి కొంచెం కొంచెం ఇగోండి చూడండి, చూస్తున్నారా?
Mm.
ఇదిగోండి పెద్ద పెద్దగా వచ్చినవన్నీ తీసేస్తున్నాను. మాకు రెండు కలర్స్ వచ్చాయండి. కొన్ని హెడ్ దగ్గర రెడ్ కలర్ వచ్చినవి ఉన్నాయి, కొన్ని ఏమో మామూలుగా ఉన్నాయి, గ్రీనిష్గానే ఉన్నాయి. పెద్దగా అయినవన్నీ హార్వెస్ట్ చేసుకుంటున్నాను.
Ah.
ఇదిగోండి చూసారా ఉడత ఎలాగ పెట్టేసిందో. వాటికి తెలిసిపోతున్నాయండి ఏవి రెడీగా పండుగ వస్తున్నాయి, ఏవి కాయగా ఉంటున్నాయి అనేవి.
Ah.
ఇదిగోండి చూసారా, వాటికి చూసారా హెడ్ అంతా రెడ్ కలర్లో ఉన్నాయి. ఇదిగోండి ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే ఆర్గానిక్గా ఎటువంటి పెస్ట్ లేకుండా నేను వేసేది ఏంటంటే ఒకటి పుల్లని మజ్జిగ వేసానండి, కొంచెం ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ చేశానండి, అంతేనండి. ఫస్ట్ లాస్ట్ ఇయర్ ఒక పది వరకు కాసిన, ఈ సంవత్సరం చెట్టు నిండా పోతొచ్చిన ఒక విధంగా మంచిగా వచ్చినట్టే.
What is that, Mom?
ఇదిగోండి ఇగో సెట్ చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ కట్టింది ఏదో అలా మేము మాకు వీలైనట్టుగా కట్టుకున్నాము ఒకటి. ఉండు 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 మా పాప తెంపుతున్నది, తెంపడం సరదా అని మొత్తాన్ని సాధించాం.
Start.
ఇదిగోండి ఇది రోడ్డుకి ఇంకో పక్క. చాలామంది ఇవాళ మా రోడ్డు వేయడానికి వచ్చేవాళ్ళు హా తెంపేసుకున్నారు. ఉన్న మనం తెంపేసుకుందామని వచ్చానండి. ఈరోజు వెదర్ కూడా చాలా బాగుందండి, చల్లగా ఉంది. మాకు మబ్బు వేసింది, మరి వర్షం పడుతుందేమో తెలీదు. ఇది దానంత పెద్ద సైజు రాలేదు, ఇంకా పెద్దది వస్తుందేమో మరి. మేము కట్ చేసేసాం.
ఇదిగోండి మా పిల్లలిద్దరూ వాళ్ళు తెంపడం కోసం కొట్టేసుకుంటున్నారు అసలు.
వద్దు.
ఇదిగోండి వాళ్ళ హ్యాపీనెస్ కంట్రోల్ చేసుకుంటున్నారు. అసలు కొన్ని అయితే అందట్లేదండి, ట్రైల్ వేస్తున్నాము. ఈసారి ఇంతకంటే పెద్ద దాంట్లో పెట్టాలేమో, మా వల్ల కావట్లేదు.
కిందకు వచ్చేసింది.
అదిగోండి ఇంకొకటి,
గట్టి లాగ్ లాగ్ లాగ్.
ఏమో ఎన్ని పడతాయో తెలియదు, టెన్షన్ వచ్చేస్తుంది. రెండు పడ్డాయి, ఒకటి అనుకున్నాము, రెండు పడి రెండు.
అయ్యో, అది కూడా మా అక్క తెంపింది, చాలా హైట్. ఓయ్.
చూసారా అండి, ఇది జీడి కారుతుంది. కొందరు దీనికి జీడి అంటూ అని పేరు చెప్పారు. చూసారా ఎంత కారిపోతుందో. ఇది జీడి లేకుండా మనము స్టోర్ చేస్తేనే మనకి ఫ్రూట్ చాలా బాగుంటుంది అనమాట. ఇవి ఆరిపోయాక కానీ ముగ్గబెట్టడానికి పెట్టకూడదండి. తెంపుతావా నాన్న?
వదులు, పట్టుకుంది.
ఇగోండి మా బాబు తెంపుతున్నాడు. వాళ్ళైతే నేను తెంపుతున్నాను, నేను తెంపుతున్నాను, నేను తెంపుతున్నానని. ఇగోండి ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, కానీ ఇంకా ఇవన్నీ పెద్దవి అవ్వలేదు కదా అని చెప్పేసి వదిలేస్తున్నాము.
మామ్.
చూడాలి ఇంకా మనకి ఎన్ని వస్తాయో, బయట వాళ్ళు ఎన్ని తింటారో, మన చేతుల్లో లేదు అది. ఇదిగోండి లా మన మ్యాంగోలు హార్వెస్ట్ అయిపోయింది. ఇప్పుడు మన వెజిటేబుల్స్ లాస్ట్ టైం చెప్పాను మీకు, అన్నీ పండిపోయే వరకు చిల్లీ ఉంచి అప్పుడు ఏరుతానని. ఇదిగోండి ఎర్రగా పండిపోయండి. పండిపోయినవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. చేద్దాం ఎలా ఉంటుందో. ఇంకొంచెం ఎండబెట్టి మనం పోపులకి ఆటలకి వాడుకోవచ్చండి. ఎక్కువ అయ్యాయి అనుకోండి, మనం అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా పికెల్లో వేసుకోవడానికి మనకి పొడి కారం కావాలి కదండి, దానికి వాడుకోవచ్చు. ఇగోండి ఈరోజు ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. ఏంటి అంటే మన గార్డెన్లో కొత్తగా వేసిన ఎర్ర తోటకూర ఉందండి, అలాగే పచ్చ తోటకూర ఉంది, మనకి కొయ్యి తోటకూర ఉంది. ఇవన్నీ హార్వెస్ట్ చేద్దాము. ఇదిగోండి చూసారా ఎంత కాడ స్ట్రాంగ్ ఉన్నా ఎంత లేతగా ఉందో. వేసవిలో కూడా మనకి పచ్చని తో ఆకుకూరలు వస్తున్నాయంటే మనం వేసే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇందులో కారణం అండి. చూసారండి ఎలా ఉందో. ఈ మధ్య అసలు నాకు హార్వెస్ట్ చేయడానికి టైం లేక హార్వెస్ట్ చేయలేదండి. ఈరోజే మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత కుదిరింది. ఈ చిన్న చిన్నగా ఉన్న మొక్కలు వదిలేస్తున్నాను. మరొక రెండు రోజులు పోతే ఇవి కొంచెం ఎదుగుతాయి, మరలా వాడుకోవడానికి వీలుగా ఉంటాయి. ఇదిగోండి నేనైతే మాత్రం ఎర్ర తోటకూర ఫస్ట్ టైం అండి గార్డెన్లో వేయడం. వేసినందుకు బాగానే వచ్చింది. అసలు ఎలా ఉంటుందా అని అనుకున్నాను కానీ బాగానే వచ్చింది. ఇంకో దగ్గర కూడా ఉంది, చూపిస్తాను రండి.
ఇగోండి మనం నిమ్మ మొక్కలో ఎంత బాగా వచ్చిందో. మనకి ఈ మొక్క పైన పైన ఎదిగిపోతుంది. పక్కనున్న ఇవైతే మనకి టెన్ ఫిఫ్టీన్ డేస్లో రెడీ అయిపోతాయి కదండి. ఇవి హార్వెస్ట్ చేసుకోవచ్చు. మొక్క దానివల్ల అదే ఎదుగుతుంది, మనకి కావాల్సిన ఆకుకూర రెడీ అవుతుంది. చూసారా, నిమ్మ మొక్క చిగురు వేసుకుని పైకి వచ్చింది. లాస్ట్ టైం మల్లె కొమ్మ పెట్టిన దాంట్లో మిర్చి మొక్క ఉందని చూపించాను కదండి. దాంట్లో చూసారా ఆకాశం మిర్చి స్టార్ట్ అయినాయి. ఇందులో దోసపాదు ఉంది, దోసకాయ వచ్చింది. ఇగోండి
చేసేద్దాం.
సరే ఇగోండి కాకరకాయలు కొన్ని పండిపోయాయి కూడానండి. చెప్పానా నాకు ఖాళీ లేక నేను వదిలేయడం, పండిపోయి. ఇగోండి మూడు కాకరకాయలు. లాస్ట్ టైం మీకు చూపించాను కదండి నారింజ మొక్క. మీకు దానికి రకరకాల ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల యూజ్ ఏంటో ఇప్పుడు చూడండి. గుత్తులు గుత్తులుగా ఇంత చిన్న కుండి చూసారా. మా ఇంట్లో వాడేసిన స్టీల్ అండాలో నేను ఈ మొక్క వేస్తున్నానండి. ఇది తైవాన్ సంతరా, తైవాన్ నారింజ. దీనికి నేను మీకు బాగా చూపించింది ఏంటి ఏంటి అంటే ఒకటి ఎప్సమ్ సాల్ట్, రెండు మీకు బూడిద. ఈ రెండు ఇచ్చుకుంటే ఎంత బాగా కాస్తాయో కూడా మీకు ఇదే రిజల్ట్ అండి. మేము చేసే ప్రతి ఎక్స్పెరిమెంట్ రిజల్ట్స్ కూడా మీకు చూపిస్తాం. సో మీరు కూడా ఫాలో అవ్వచ్చు. ఫాలో అయ్యాకే మీకు చెప్తామండి. ఇగోండి ఈ కాకరకాయ పండిపోయింది. ఆ విత్తనాలు నేను రెడీ చేసుకుని పెట్టుకున్న గ్రో బ్యాగ్లోనే పడిందండి. సో ఇందులోనే అవి జర్మినేట్ అవుతాయి, నాకు ప్రాబ్లమే లేదు. ఇక్కడ ఇంకోటి ఉంది, ఇదిగో ఇది కూడా పండిపోయింది. సో దీన్నే వదిలేస్తున్నాను విత్తనాల కోసం. కొన్ని కొన్ని నేను విత్తనాల కోసం విడిచిపెట్టేస్తున్నానండి, మళ్ళీ బయట నుంచి విత్తనాలు తెచ్చుకోకుండా ఉంటాయని. ఇంకో ఇక్కడ ఇంకొంచెం తోటకూర ఉంది కూడాను. ఇదిగోండి ఇంత వేసవిలో కూడా మనం హార్వెస్ట్ చేసిన మ్యాంగోస్ ఇగోండి ఇవైతే చిలక కొట్టేసినవి. అలాగే మంచి లీఫీ వెజెస్, మంచి రిచ్ ప్రోటీన్ కలిగిన ఎర్ర తోటకూర, తోటకూర, అలాగే రెడ్ చిల్లీస్, దోసకాయ, కాకరకాయలు, వంకాయలు మనం ఈరోజు చేసుకున్న హార్వెస్ట్ అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో వీడియోని మొదటిసారి చూసిన వాళ్ళైతే ఛానల్లోకి వెళ్ళండి, ఛానల్ విజిట్ చేయండి. మీకు అవసరమైనవి కంటెంట్ ఉన్నది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి.